మహాసభలు పెట్టుకున్నాం. మనం ఈ మహాసభలలో మన బతుకులు బాగా లేవు, మన బతుకులు ఎట్లయితే మారాలి, మార్చడానికి అవకాశం లేదా లోకంలా, డబ్బు లేకనా, సంపద లేకనా? ఇప్పుడు దేశం ప్రపంచంలో మీరు పే పేపర్లో టీవీలో చూస్తే ప్రపంచ చైనా వాడు, ఆ తర్వాత జర్మనీ వాడు, తర్వాత భారతదేశం వాడు, అమెరికా వాడు. అమెరికా దేశంకు దగ్గర దగ్గరైనా మనం అమెరికా దేశం తర్వాత చైనా దేశం తర్వాత ఓ చిన్న దేశం ఎనిమిది కోట్ల జనాభా తర్వాత మనం ముఖ్యంగా ఉన్నాం. మన తర్వాత జపాన్ దేశం. జపాన్ దేశంలో ఉండే మనుషులు వేరు ఉన్నారు, మనం వేరే ఉన్నాం. అమెరికా వాడు నెలకు రో వాడు సంవత్సరంలో మొత్తం యాభై ఐదుల మూడు వందల కిలోల మాంసం తింటాడట. ఒక మనిషి నెలకు పది కిలో, నెలకు ఒక్క మనిషి ఇరవై కిలోల మాంసం తింటాడట. రెండు వందల నలభై కిలోల మాంసం తింటారట వాళ్ళు ఒక్కొక్కడు. అంటే వాళ్ళు తింటున్నారని మనకు కోపం కాదు, అంటే నెలకు ఇరవై కిలోల మాంసం ఒక్క మనిషి తింటాడట. ఎక్కడ? అమెరికా. మనం ఇల్లుల్లో మొత్తం నెలల ఎన్ని ఎన్ని కిలోలు తింటాం మనం? ఎన్ని కిలోలు తింటాం మనం? మూడు కిలోలు తింటే బంగారు, రెండు కిలోలు తింటే బంగారు. ఇక తల ఒక ముక్క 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 ఏరేరి ఆ ముక్కలు అవమానం, ఆ ముక్కలు ఎక్కువ కనబడాలని ఆలుగడ్డలు కోసి కూడా వేసుకుంటాం. రెండు ఆలుగడ్డలు వంకాయలు కలిస్తే నిజంగా దరిద్రమేనా కాదా? నిజంగా బాధ కాదా? అరే ప్రపంచంలో చాలా ముందున్నాం, నాలుగో దేశంగా మనం అభివృద్ధి అయినాం అంటున్నాడు. ఎక్కడ అభివృద్ధి అయినాం? చాలా వెనుకబడి ఉన్నాం. జపాన్ దేశం కంటే మన దేశం ముందుందంట. మోడీ చెప్తున్నాడు, అరే మనం భారతదేశం పూసుకపోతుందట పూసుకున్నా. అరే జపానోడైతే వాని నెల ఆదాయము ఒక్క జపాన్.
కింద భార్య పిల్లల కింద ఖర్చు చేసుకొని తెల్లారి మళ్ళీ ఎక్కడ పని దొరుకుతుందా అని చెప్పి చూడటమే ఒక నిత్య కృత్యం అయిపోయింది తప్ప మనకు భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కుల ప్రకారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన జీవించే హక్కులో భాగంగా మనకున్న హక్కులను మనం అనుభవించడంలో పూర్తిగా ఫెయిల్ అయిపోతున్నాం. ఇది దేశమంతా ఉంది, రాష్ట్రమంతా ఉంది, కానీ చెప్పేవాళ్ళు లేక, అర్థం చేయించే వాళ్ళు లేక అనేక వందల వేల లక్షల కోట్ల మంది కార్మికులు వాళ్ళ కనీస హక్కులను అనుభవించలేని పరిస్థితి నేడు నెలకొనుంది. అలాంటి స్థితి పోవాలంటే మనం యూనియన్ ఏర్పాటు చేసుకొని, యూనియన్ ద్వారా మన హక్కులను తెలుసుకొని, యూనియన్ ద్వారా మన హక్కులను పొందుతూ మనం కనీస వేతనాలను, కనీస కూలీ రేట్లను అమలు చేయించుకోవాల్సిన ఒక బాధ్యత మన మీదనే ఉంది. ఇందాక మనోళ్ళు చెప్పినట్టుగా నిన్న కేసీఆర్ పోయి అలా రేవంత్ రెడ్డి వస్తే ఏదో చేస్తాడని చెప్పి మనం నమ్మినాం. ఏమీ చేస్తలేడని నిరుత్సాహపడతా ఉన్నాం. వీడు ఎందుకు వచ్చిండు అని చెప్పి ఆవేశపడుతున్నాం, కోపం తెచ్చుకుంటున్నాం. మళ్ళీ కేసీఆర్ వస్తే బాగుండు అని చెప్పి మళ్ళీ ఆశపడుతున్నాం, ఎదురు చూస్తా ఉన్నాం. ఏ ఇంతేనా మన జీవితాలు, ఇంతేనా మన బతుకులు? ఆయన వస్తాడు ఇంకా బాగా చేస్తాడు, ఈయన వస్తాడు ఇంకా బాగా చేస్తాడు, ఇంతేనా మనం అనేది కాకుండా మనం పోరాటం చేస్తే, మనం హక్కులు అడిగితే, మనం పిడికిలు బిగించి నినదిస్తే మన హక్కులు సాధించబడతాయి. మనల్ని చాలాసార్లు చెప్తారు, మోటారు రవాణా చట్టం ఒకటికి మోడీ సర్కారు తెస్తే మూడు రోజులు దేశంలో ఉన్న మోటారు వాహనాలు, లారీలు, ట్రాక్టర్లు, వ్యాన్లు, పోసే పెట్రోల్ డీజిల్తోనే వెహికల్స్ అన్ని వాహనాలన్నీ మూడు రోజులు ఆగినాయి. మోడీ దిగొచ్చి మోటారు వాహన చట్టాన్ని మేము పరిశీలిస్తున్నాం, మీతో మాట్లాడకుండా మేము అమలు చేయం, మీరు సమ్మె విరమించండి అని చెప్పి ఇరవై నాలుగు ఇంచులు కలిగిన ఛాతీ కలిగిన మోడీ చెప్పగానే కార్మికులు మళ్ళీ లారీ తీశారు, మళ్ళీ వాహనం తీసిండ్రు. అంటే దేశంలో అంత గొప్ప ప్రధానమంత్రి, ప్రపంచంలో అంత గొప్ప ప్రధానమంత్రి అని చెప్పబడుతున్న మోడీని మూడు రోజులలో ముచ్చెమటలు పట్టించారు మన ట్రాన్స్పోర్ట్ కార్మికులు. సూర్యమని చెప్తాడు ప్రతిసారి, ఈసారి చెప్పలేదు ఎందుకో. గార్మెంట్ పరిశ్రమలో బాగా బెంగళూరులో పిఎఫ్ రేటు, వడ్డీ రేటు తగ్గించారు. మనం దాచుకున్న పైసలకు వడ్డీ ఇస్తున్న దానికి తక్కువ ఇస్తా ఉంటే మా పైసలు మా డబ్బులకు నువ్వు వడ్డీ రేటు ఎట్లా దక్కి తగ్గిస్తామని చెప్పి బెంగళూరులో ఉన్న గార్మెంట్ పరిశ్రమలో ఉన్న పరిశ్రమ కార్మికులు పదకొండు రోజులు సమ్మె చేస్తే మోడీ దేశవ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది పిఎఫ్ కార్మికులకు వడ్డీ రేటు మేము తగ్గించాం, యథాతథ స్థితిని కొనసాగిస్తామని చెప్పి ఇదే నరేంద్ర మోడీ ప్రకటించాడు. ఇందాక చంద్రన్న చెప్పాడు, సంవత్సర కాలం పదమూడు రో పదమూడు నెలలు ఢిల్లీలో కార్మికులు రైతులు కూర్చుంటే బలవంతుడైన మోడీ తలదించి రైతులారా నాది తప్పైంది క్షమించండి అని చెప్పి రైతుల ముందు తలదించాల్సిన పరిస్థితి ఏర్పడిందంటే కార్మికులు ఐక్యమైతే, కార్మికులు ఐకమత్యంగా పోరాడితే, కార్మికులు పట్టు వదలని విక్రమార్కుల్లా ఉడుం పట్టు పడితే ఖచ్చితంగా మన సమస్యల పరిష్కారం అవుతాయి. ఆ వైపుగా మనమంతా చైతన్యాన్ని పెంచుకోవాలి, ఆ వైపుగా మనమంతా అవగాహన పెంచుకోవాలి, ఆ వైపుగా కార్మికులంతా ఐకమత్యం కావాల్సిన అవసరం ఉంది అని చెప్పి మనం గుర్తించాలి. ఆ.